ఐరన్ క్యాల్షియం పుష్కలంగా లభించే ఒక మంచి రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అది కూడా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం మనము మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉడికించిన రైస్ తీసుకోవాలి. అలానే క్యారెట్, అలానే బీట్రూట్ అయితే ఉండాలండి. ఈలోపు ఇవైతే సిద్ధం చేసేసుకోండి. మరి ఈ రైస్ ప్రిపరేషన్ కూడా చెప్పేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్లో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అది కూడా కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా సింపులే. ముందుగా ఈ రెసిపీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అంటే ఆవాలు, శనగపప్పు, అలానే మంచి ఫ్లేవర్ కోసం, అలానే ఈ రైస్కి అంటే క్యారెట్ బీట్రూట్ రైస్కి మంచి టేస్ట్ని ఫ్లేవర్ని యాడ్ చేయడం కోసం 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. అలానే కాస్త జీడిపప్పు కూడా యాడ్ చేశారంటే అబ్బా ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఈ తాలింపులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక క్యారెట్ తీసుకోవాలని చెప్పాను కదా స్టార్టింగ్లో, క్యారెట్ని అయితే తురిమి తీసుకోండి. అలానే బీట్రూట్ కూడా ఒకటి తీసుకోండి, చిన్న సైజులోది సరిపోతుంది. బీట్రూట్ కూడా తురిమేసి తీసుకోవాలి. ఇక్కడ తాలింపులు ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము కూడా వేసేసుకొని ఇక్కడ మనకి పచ్చివాసన ఏమి లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ బీట్రూట్ క్యారెట్ మనం డైరెక్ట్గా కూడా తినేస్తాము. సో ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. ఇక్కడ మనము ఉప్పు అయితే యాడ్ చేసుకొని అలానే స్పూన్నర కారం అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఇక్కడ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నం అయితే తీసుకోవాలి. లేదు అనుకుంటే నైట్ మిగిలిన అన్నం మార్నింగ్ కూడా చేసుకొని తినేయచ్చు అప్పటికప్పుడు. పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టాలంటే మాత్రం వేడివేడి అన్నం అయితే కుక్ చేసేసి తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనము ఉడికించిన రైస్ అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ రైస్ని కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. మంటనైతే హై ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. నేను చేసిన ఈ బీట్రూట్ carrot rice మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ చూసి, అంటే నేను చేసిన వీడియో చూసి మీలో ఎవరైనా ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు వీడియోకి.
ఇలాంటి మరెన్నో పోషక విలువలు ఉన్న వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు మరిన్ని పోస్ట్ చేయబోతున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe our channel for more videos. Thank you so much for watching. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.